బోలో సర్దార్ వల్లభాయ్ పటేల్కి. ఈరోజు ఈ రజాకార్ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్కు పిలిచిన గూడూరు నారాయణ రెడ్డి అన్నకు, వారి చిత్ర బృందానికి, దర్శకులకు, నటీనట వర్గానికి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన అన్నగారి అభిమానులు, ఈ ఫంక్షన్స్కి వచ్చిన అతిథులు, ముఖ్యంగా ఈ విలేకరులు, జర్నలిస్టు, దయచేసి మీరు కొద్దిగా సహకరించాలి. ఈరోజు ఈ ఫంక్షన్కి రావడానికి ముఖ్య కారణం నా జన్మ. ఐదు తరాలు నరకం అనుభవించినాం. ఐదు వందల సంవత్సరాల నిజాం పరిపాలనలో మేము అనుభవించినాం. మీకు సినిమా కావచ్చు, మా పూర్వీకుల నరక యాతన ఇది. ఐదు తరాలు. నారాయణమూర్తి అన్న చిన్న సబ్మిషన్ ఇస్తాం మీకు తర్వాత. ఎందుకంటే మీకు ఒక చిన్న, మీరు అంటే ఎందుకు ఇష్టం అంటే, నేను హై స్కూల్లో ఉన్నప్పుడు మీ ఫస్ట్ మూవీ చూశాను, అర్ధరాత్రి స్వాతంత్రం. ఎక్కడ పుట్టి ఎక్కడ పెరిగి ఇక్కడ కచ్చి సచ్చినారా బిడ్డలు, మా బాధలే మీ బతుకన్నరా అన్నలు మా వీరులు. వాళ్ళు ఎన్కౌంటర్లో చనిపోతే ఆ నీళ్ళ శవాలుంటే దాని మీద మీరు కెమెరా క్లోజప్లో పెడితే బుల్లెట్ గాయాలు కనబడతాయి. బుల్లెట్ గాయాలు కనబడ్డప్పుడు మీరు అప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏం చూపిస్తారంటే, ఆ కన్న తల్లి చిన్నప్పుడు నుదుటి మీద బుగ్గ మీద కాటుక ముక్క పెట్టిన చూపిస్తారు. దిష్టి దిష్టి అది స్క్రిప్ట్. ఆ రోజు కన్నీటి బొట్లు. మీకు తెలియాలి తెలంగాణ చరిత్ర. మీరు అనుకుంటున్నారు ఈ తెలంగాణ చరిత్ర మేము ఎన్ని నరకాలు అనుభవించినాం. మేము పుట్టేవాళ్ళమే కాదు, సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే మేము పుట్టేవాళ్ళమే కాదు తెలంగాణలో. ఎందుకంటే నారాయణమూర్తి గారు ఒక నిజం చెప్పారు, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనులో వచ్చిన స్వాతంత్రం ఇక్కడ సంవత్సరం పదమూడు నెలలు పదమూడు నెలలు రోజు వేల మంది వేల మంది అత్యాచారాల పాలవుతున్నారు, హత్యల పాలవుతున్నారు, అఘాయితల. అక్కడున్న ఢిల్లీ మీదున్న భారత ప్రధానికి ఇక్కడ చలనం లేదు. ఇక్కడ జాతి ఉన్నది, చస్తున్నది, చావు బతుకుల్లో ఉంది. రోజు బొడ్డెమ్మలాడుతున్నారు, బతుకమ్మలాడుతున్నారు, నగ్నంగా చంపబడుతున్నారు. నాకు ఆ నాయకుడికి లేదు. మా బతుకులకు ఒకే ఒక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక్కరే ఆలోచించారు మా గురించి. తెలంగాణ గురించి ఆలోచించిన ఒక వీరుడు, ఒక ధీరుడు, ఒక మహానాయకుడు, ఒక అవతార పురుషుడు, ఒక కారణ జన్ముడు. అతనే లేకపోతే మేము ఈ ప్రపంచంలోకి వచ్చేవాళ్ళం కాదు. మీరు అంటున్నారు చాలామంది, ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మమ్మల్ని ఫ్రీడమ్ చేసి ఫిఫ్టీ వన్లో చనిపోయాడు. మళ్ళా పన్నెండు సంవత్సరాల వరకు గోవా అట్లనే ఉంది బానిసత్వంలో. ఆ నాయకుడికి అక్కడున్న నాయకుడు ఇక్కడ దేశం మీద లేదు. అప్పటి నుంచి పడితే అన్న వాళ్ళ మునిమనుమడుకు మేము ఐదు వందల సంవత్సరాలు ఏడిచిన కన్నీళ్లకు అక్షంతలు ముట్టుకోవటానికి కూడా దయ రాలేదు ఆ వారసత్వానికి. ఇక్కడ ఎన్ని అనుభవించినా మేము చూసినాం. మేము చందమామ కథలు చదవలేదు, ఇక్కడ చందమామ కథలు వినలేదు మేము. ప్రతిరోజు మా అమ్మమ్మలు ఇదే చెప్పేవాళ్ళు, వాళ్ళ అఘాయిత్యాలు, రజాకర్ చేసిన అరాచకాలు, అత్యాచారాలు, హత్యలు. మీరందరూ చందమామ కథలు వినొచ్చు, బొమ్మరిల్లు కథలు వినొచ్చు. ప్రతిరోజు చిన్నప్పటి నుంచి గజ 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 అనికే వాళ్ళం. మా ఊర్లో దేశముఖులు, దొరలు, ఎంత దుర్మార్గమన్నా మా తెలంగాణని హింసించి చంపిన రాజుని రాజ ప్రముఖ చేసిన నాయకత్వం అన్న ఢిల్లీది. లక్షల మందిని అత్యాచారాలు చేసి చంపిన రాజుని ఎక్కడైనా రాజు ప్రముఖ చేస్తారన్న ప్రపంచంలో? అంతకున్నే రాజుని చేసిన చరిత్ర తెలంగాణది. ఇదే నిజాం నవాబ్ని రాజ్ ప్రముఖ ప్రకటించిండు జవహర్లాల్ నెహ్రూ గారు. ఎక్కడనుందా చరిత్ర చూడండి. అంతకుడు అంతకున్ని రాజ ప్రముఖ చేసిన చరిత్ర తెలంగాణ. మా కన్నీళ్ళు ఎవరికి పట్టరాలేదు, మా హత్యలు మా అత్యాచారాలు ఎవరు వినలేదు, ఎవరు చూడలేదు. మా బానిసత్వం, మాతృభాషలో చదువుకోలేని మా బతుకులు మీకు సినిమే కావచ్చు. మా జీవితాలు ఐదు వందల సంవత్సరాల మా జీవితాలు మేము చూసినాం, దొరల ఆగత్యాలు చూసినాం. కాబట్టి ఒక్కసారి చెప్తున్నా, ఈ సినిమా ఎవడు చూడాలి, ఎందుకు చూడాలి, ఎవడి గురించి చూడాలి? మీరు అంటున్నారన్నా దాని క్యా క్యాప్షన్ ఏంది? The silent of the silent జెనికోడ్ of Hyderabad. అన్న యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ అదే సౌండ్ అన్న. మీరు అనుకుంటున్నారు పంతొమ్మిది వందల నలభై ఏడు అనుకుంటున్నారు, నలభై ఎనిమిది అనుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై జనవరి పద్దెనిమిది నాడు అన్న బహిరంగంగా ఇరవై ఐదు వేల మసీదుల నుంచి జమ్మూ కాశ్మీర్లో మతం మారండి, లేదా ఈ కశ్మీర్ వదిలిపోండి. హిందువులకు చెప్తున్నాం, పది నిమిషాలకు ఒక్కసారి భారత స్వాతంత్రం వచ్చిన నలభై మూడేళ్ల తర్వాత అన్న మా హిందువుల పరిస్థితి, మా హిందువుల పరిస్థితి మీరు చెప్పింది స్వాతంత్రం రాకముందు, మీరు చెప్పింది ఖిల్జీల కాలంలో, అక్బర్ కాలంలో, మొఘలాయ కాలంలో. పంతొమ్మిది వందల తొంభై జనవరి పద్దెనిమిది నాడు కశ్మీర్లో ఇరవై ఐదు వేల మసీదుల నుంచి హిందువులు వెళ్ళిపోవాలి, లేదా మతం మారాలి, లేదా పది నిమిషాలకు ఒకసారన్న. కానీ అందరు జోక్ అనుకున్నారు, ఎవడు పిచ్చోడు మాట్లాడుతున్నారు అనుకున్నారు. ఉదయం లేచే వరకు రెండు వేల శవాలన్నా, రెండు వేల శవాలన్నా. మళ్ళీ ఒక చిన్న మార్పు చేశారన్న పంతొమ్మిదో తారీఖు. ఇప్పుడు మీ భార్యలను వదిలిపెట్టి పొండి, మీరు మాత్రమే పోవాలి, మీరు మాత్రమే పోవాలి, మీ భార్యలని ఇక్కడనే వదిలెళ్ళండి. ఇదన్న మా గిఫ్ట్. నలభై మూడేళ్ళ భారత స్వాతంత్రం వచ్చినాక మా హిందువుల కలగండ్లు. అందుకోసమే ఎవడు చూడాలి సినిమా, ఎవడు చూడాలి, ఎందుకు చూడాలి? ఇది ఇప్పుడు అనుకుంటున్నారు, గతం అనుకుంటున్నారు. ఇది గతం కాదు, ఈ రజాకర్ సినిమా గతం కాదన్న, ఇది భవిష్యత్తు. దయచేసి అందరూ మీడియా విలేకరులకు చూసుకు చెప్తున్నాను, దయచేసి రాయండి, అది గతం కాదు, మా భవిష్యత్తు అది. మేము ఎవరిని కొట్టే అవసరం లేదు, కానీ మేము బతకాలన్నా, ఈ ప్రపంచంలో మేము బతకాల. ఎక్కడికి వెళ్ళాలా మేము, ఏ దేశంకి వెళ్ళాలి మేము? ఒక్క సిఏ అన్న, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ చేస్తే ఏమైందన్నా? ఏమైంది దేశంలో? ఒక్కడు ఢిల్లీ ముఖ్యమంత్రి అంటాడు దేశద్రోహ, ఒక్కడు కేరళ ముఖ్యమంత్రి అంటాడు మా దేశ అమలు చేయమంటాడు. అన్న ఏం పాపం చేశామన్న హిందువులం, ఏం పాపం చేశాం? రాజన్న సినిమాల, నాగార్జున సినిమా చూడండి, ఎలా బతకగలవమ్మా ఈ పాపాత్ముల లోకంలో? ఎక్కడ బతకాలన్న హిందువులము? ఎవరు బతికిస్తాడు మమ్మల్ని? ఆఫ్ఘనిస్తాన్లో క్లియర్ చేశారు, పాకిస్తాన్లో twenty point six percent one percent తీసుకొచ్చారు. ఎవడన్నా మాకున్నది? ఎవడు చెప్పండి? ఏ నాయకుడు చెప్తాడు, ఏ ఏ రాజకీయ నాయకుడు చెప్తాడు, ఏ దేశం చెప్తుంది? ఎంతమంది అన్నా ముష్టి అక్కడక్కడ మిగిలిన ఆఫ్ఘనిస్తాన్లో చివరికి మిగిలితే ఇరవై నాలుగు మంది తెచ్చుకున్నామన్నా. పాకిస్తాన్లో నిన్నగాక మొన్న ఇద్దరు కూతుర్లని లేపుకొని పోయి రేపులు చేస్తే కన్న తండ్రి నన్ను చంపేయమంటుడన్నా. మాకు లేదన్న, ప్రపంచంలో హిందువులకు ఉన్నది ఒకటే ఒక దేశం, వాళ్ళకు రావడానికి అనేది ఉంది. మేము ఎక్కడికి పోవాలో చెప్పండి. చరిత్ర చరిత్ర అన్న. మేము ముస్లిమ్స్లకు వ్యతిరేకం కాదు, ఇస్లాంకి వ్యతిరేకం కాదు, కానీ మా దేశంలో మేము బతకాలి కదన్నా, మా ధర్మాన్ని మేము కాపాడుకోవాలి కదన్నా. మేము ఇప్పుడు పక్క దేశంలో కిరాతక దేశం ట్వంటీ పర్సెంట్ ఉన్న జాతిని వన్ పర్సెంట్కి తెచ్చింది. నాలుగు వేల ఐదు వందల మందిరాలు ఉంటే ఇరవై మందిరాలకు తెచ్చింది. ఇక్కడ ఎనభై ఎనిమిది మసీదులు ఉంటే ఆరు లక్షల మసీదులు కట్టినాం. ఇది ప్రేమ నేల అన్న, ఇది కర్మభూమి, ఇది ధర్మభూమి.
ఎప్పుడు మీరు అన్నట్టు పరమతాన్ని ఎప్పుడు మేము ఎప్పుడు ద్వేషించలేదన్న. కానీ మేము కోరుకుంటున్నాం, మమ్మల్ని చంపకండి, మా బిడ్డల్ని చంపకండి. వెస్ట్ బెంగాల్ కావచ్చు, పాత బస్తీ కావచ్చు, భైన్సా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, రండి వేలు చూపిస్తా. ఇంతవరకు చెప్పండి, ప్రపంచంలో ఏ మసీదు మందిరం కట్టినామా? కట్టలేదు. కాబట్టి ఇది రజాకర్కే పరిమితం అవుతాను నేను. చెప్పాలంటే చరిత్ర చాలా పెద్దగా ఉంది. దయచేసి అందరు సౌహృదంతో అర్థం చేసుకోండి హిందువుల పట్ల. ఇది ప్రపంచ శాంతి కోరుకునే జాతి. శాలివాహనులు, శాతవాహనులు, మౌర్య వంశము, గుప్త వంశం, ఎక్కడ చూడండి అన్న ఒక్క మసీదుని కూలగొట్టిన చరిత్ర చెప్పండి. రామాయణం అయోధ్య కూడా మసీదు కాదన్నా, అది రామాయణం కూలగొట్టి బాబర్ మసీదు కట్టినన్నా. మన భారతీయుడు కాదన్నా, ఆడు పరాయి దేశం వాడు, దేశం మీద దండెత్తిండు. కాబట్టి దయచేసి మా చరిత్రని, మా జీవితాలని చాలన్నా. ఎన్ని వందల సంవత్సరాలు పృథ్వీరాజ్ చౌహాన్ చనిపోయిన నుంచి రంగరంగ రక ఎనిమిది వందల సంవత్సరాలు నరకమన్న మాకు. ఇప్పుడు అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇప్పుడు మా ఆశాకిరణం, మా ఇలవేల్పు, మా దైవం, ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారు వల్ల ధైర్యంగా బతకగలుగుతున్నాం. మన ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ధైర్యంగా బతకగలుగుతున్నాం. ఇవి కుహాన సెక్యులర్ వాదులం కాదన్న, అందరం బతుకుదాం, అందులో మనముందాం. కానీ దయచేసి హిందువులకు మత పిచ్చి ఉండదు, ఎవడన్నా అనుకుంటే మూర్ఖుడు. దయచేసి ఈ రజాకార్ సినిమాని ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరు చూడాలి రజాకార్. రజాకార్ జరిగిన చరిత్ర కాదు, గడిచిన చరిత్ర కాదు, భవిష్యత్ భవిష్యత్. నిన్నగాక మొన్న కందేశ్ సందేశ్ ఖాళీలో అదే అన్న, అదే అదే చరిత్ర. నేను రాజకీయాలకు ఓట్లేదన్నా, రాజకీయాలు పక్కన పెడదాం, కానీ మేము బతకాలన్నా, హిందువులం బతకాల, మేము మేము బతకాల్సిందే. మాకు ఇంకో దేశం లేదు, ఇంకో ధర్మం లేదు. కాబట్టి మేము మా ధర్మాన్ని కాపాడుకుంటాం, మా దేశాన్ని కాపాడుకుంటాం అన్న చెప్తున్నా. ఈరోజు పాటలు వింటే ఒళ్ళు రక్తం మరుగుతున్నదన్నా. మీకు సినిమా కావచ్చు, మా అమ్మమ్మలని మా పూర్వీకులను బట్టలిప్పి బతుకమ్మలు ఆడించారన్న. బైరానుపల్లి కాడ తొంభై నాలుగు మంది recorded, unrecorded five hundred members, ఐదు వందల మందిని చంపి చుట్టూ నగ్నంగా బతుకమ్మలు ఆడించారన్న. చరిత్ర చరిత్ర మరొదన్న. చరిత్ర మనతో మళ్ళీ మా మా భవిష్యత్ అట్లనే అవుతుంది, మా భవిష్యత్ అట్లనే అవుతుంది, మీ భవిష్యత్ అట్లనే అవుతుంది, మీ ధర్మం అట్లనే అవుతుంది. ఎలాంటి పాకిస్తాన్ ఒక్క మందిరం లేదు, బాత్రూమ్లు అయినాయి, పైకారాలు అయినాయి, స్టోర్ రూమ్లు అయినాయి.
ఇది ఒక్కటన్నామన్నా ఒక్క మసీదు ఆరు లక్షల మసీదులు కట్టిన ఏమన్నా అందరం వాళ్ళు మనవాళ్ళు, కానీ అది తప్పన్నా. ప్రపంచంలో ఉన్న హిందువులు ఏదన్నగా ఇరవై నాలుగు మంది వచ్చారు చివరికి ఆఫ్ఘనిస్తాన్కి మూడు లక్షల మంది ఉంటే కొయ్యంగా కొయ్యంగా మొత్తం చంపంగా అత్యాచారాలు చేయంగా. చరిత్ర తెలుసుకోవాలి. ఈ రజాకార్ సినిమా భారతదేశమే కాదు, ఈ తెలంగాణ చరిత్ర కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల చరిత్ర, హిందువుల కన్నీళ్ళు, హిందువుల భవిష్యత్తు. పక్క దేశాలలో మన ఆడబిడ్డలని మానభంగాలు చేసి అత్యాచారాలు చేసి ఖండ ఖండాలుగా కోస్తున్నప్పుడు చరిత్ర పునరావృతం కావద్దు. ఇంకొకరిని కొట్టకు, నిన్ను కొట్టకుండా చూసుకో. ఇంకొకరిని చంపకు, నేను చంపకుండా చూసుకో. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్తున్నా, నా జాతిని ఎక్కడొక చోట కాపాడతా, ఎక్కొక్కరినైనా కాపాడేస్తా నేను. కాబట్టి అన్న మా జీవితాలన్నీ కన్నీళ్ళు, మా చరిత్ర అంతా కన్నీళ్ళు. ఎందుకంటే మీరు చెప్పారు కొన్ని, మాకు మతం ముఖ్యం కాదన్న, ఇంకొక మతాన్ని ఉంచాం, కానీ మా మతం మేము బతకాలన్న. కాబట్టి దయచేసి ఈ వేదికగా చెప్తున్నా, ఎవడైనా సరే విలేకరులు విలేకరులు దయచేసి ప్రత్యేకంగా చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు చూడాల్సిన సినిమా ఇది. ప్రపంచవ్యాప్తంగా హిందువుల భవిష్యత్తు ఇది. అందరూ వర్తమానం అనుకుంటున్నారు. అప్పుడు అదృష్టవంతులమన్నా మేము. వీడియో రికార్డింగ్ లేవు, సెల్ ఫోన్ లేవు, ఫైవ్ జీ టెక్నాలజీ లేదు. లేకపోతే మా పూర్వీకులంతా తెర మీద కనబడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రపంచానికి చూపిస్తారు కొడుకులు మా భవిష్యత్తు అని. కాబట్టి చెప్తున్నా, దయచేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నంత హిందువులు ఈ రజాకార్ సినిమా చూడండి. ఇట్లాంటి మన కథలు, మన కన్నీళ్ళు, మన హిందువుల బతుకులు అన్ని బండ వారద్దు. పరాయి దేశం కానీ ఏ దేశం లేదు. సిఏ యాక్ట్ కూడా ఇక్కడే ఉంది, అది ఉన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు. ఒక్కటి చెప్తున్నానన్నా, చరిత్ర చెప్తే బాగుండేది. సినిమా ఫంక్షన్ ఇది, సినిమా ఫంక్షన్, కానీ సినిమా నిజం నిజం. కశ్మీరు నుంచి రెండు వందల కిలోమీటర్లున్న జమ్ము రెండు వందల కిలోమీటర్లు లక్ష రూపాయలు తీసుకున్నారన్న కారుకు. ఆడబిడ్డలని జడలు వదిలేసి డ్రెస్సులు వేశారన్న. ఇప్పుడు మీరు చెప్పారు పిండారని, మీరే చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిది డేట్ రాసుకోన్నా. ఆడవాళ్ళని కూడా వదలలేదన్న, ప్యాంట్ షర్ట్ చేసుకుని ఇంటికలుగా తీసుకుంటే. కాబట్టి అన్న మాకున్నది ఐక్యత ఒకటే, హిందువులము ప్రపంచవ్యాప్తంగా చూడాల్సిన సినిమా ఇది. గూడూరు నారాయణ అన్న నా పాద అన్న, నీ కాళ్ళు కడిగి తల మీద వేసుకుంటాను నీ కాళ్ళు. మీ డైరెక్టర్లు కావచ్చు, మీ మొత్తం ఎంటైర్ ప్రొడక్షన్ టీం మీ కాళ్ళు కడిగి మా తల మీద పోసుకున్న మా పాపం పోదన్న. ద్రోహులమైన మా జాతికి మేము ద్రోహులమైన. కాబట్టి చెప్తున్నా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తులో హిందువుల బతకాల, మన భారతదేశంలో గౌరవంగా బతకాలంటే రజాకర్ సినిమా చూడండి. ఇది గతం కాదు, ఇది రాబోయే చరిత్ర.
బోలో భారత్ మాతాకి.
జై. Thank you sir, thank you, thank you so much sir. Sir యొక్క ఆవేదనని వారి మాటల్లో మనకి వినిపించారు.
చరిత్ర
చరిత్ర వద్దే రా. మా రెడ్డి సారు
రాకేష్ అంటే అవసరం లేదు.
ప్లీజ్, మా రాకేష్ సారు చాలా ఆ హిందువుల మీద, హిందూ మతం మీద భక్తితో, ఆరాధనతో చాలా గొప్పగా మాట్లాడుతూ నన్ను ఇలా మాట్లాడుతూ పాయింట్ వచ్చి రైట్. నేను ఒక సత్యం చెప్తున్నాను. ఇందులో మన సారు రెడ్డి గారు చెప్పినట్టు సర్దార్ వల్లభాయ్ పటేల్ జస్ట్ టూ డేస్లో ఆపరేషన్ పోలో జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో జస్ట్ టూ డేస్లో ఈ క్యాప్చర్డ్. నిజాం సేన ఓడిపోయింది. కాసిం రజ్వీ పాకిస్తాన్ పారిపోయాడు. ఎవరికి తల వంచని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు శిరస్సు దించాడు. That is the greatness of Sardar Vallabhbhai Patel. జునాగఢ్ని, జునాగఢ్ అంటే మీ గుజరాత్ పక్కన ఉంది బ్రదర్, ట్రావెన్కోర్ని దీన్ని కలిపి ఉండకపోతే ఇవాళ ఇండియా ముక్కలిపోయింది. అక్కడ ఆయన హ్యాట్సప్. కాశ్మీర్ నెహ్రూ వల్ల ఏమైందో మీకు తెలుసు, ఇప్పుడు ఏమైందో మీకు తెలుసు. అయితే మన సారు ఓ మాట అన్నారు కాబట్టి మళ్ళీ చెప్పడానికి వచ్చాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పినట్టు, మిత్రమా రెడ్డన్నా, ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తుందా భారతదేశంలో? హిందువులందరూ భారతదేశం వెళ్ళిపోతుంటే వచ్చే ఐదేళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం నాలుగు వందల ఎంపీ సీట్తో అని నరేంద్ర మోడీ గారు అంటారా? That is your will power, your capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపలేదు. This is the this is the land belongs to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం. That is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any ఫండమెంటలిస్ట్ని మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే. ఖండించకపోతే మనం మనం ఆత్మహత్య చేసుకుంటున్నాం. అందుకని మన సారి క్లైమాక్స్లో చెప్పినట్టు ఇది మత పిచ్చి ఉండకూడదని చెప్పడం కోసం ఈ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి వాళ్ళు చెప్పారు. కాబట్టి మత పిచ్చొద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. Hindu Muslim bhai bhai, all over India bhai bhai, make it please, my humble request. రండి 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 రండి.
ఒక్క నిమిషం అన్న. ముస్లిమ్స్ ఇప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా వాళ్ళు వాళ్ళు విదేశీయులు కాదు, ఆగండి ఆగండి, విదేశీయులు కాదు. దీని సైంటిఫిక్ రీసెర్చ్ చేసినాం, అమెరికాలో డిఎన్ఏ టెస్ట్ చేసినాం. ఇక్కడున్న ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా Same D N A, Hindu, Christian, Muslims. మేము వాళ్ళని ఏమనట్లేదన్న, కలిసి ఉందాం అంటున్నాము, కలిసి బతుకుదాం అంటున్నాము. ఉస్కా దాదా హమారా దాదా ఏక్ he high, ఉస్కా కూన్ హమారా కూన్ ఏక్ he high, Jeena యహా మరనా యహా रहना యహా, ये हम लोग बोल रहे, ये बोल रहे कोई मुसलमान का मामला नहीं कर रहे कोई। मैं क्या बोल रहा हूँ, सब एक ही है। जब मजबूरन से तुम दादा परदादा పదిహేను వందల సెంచరీలో జరిగిన తప్పు అనేది, ఎవరైతే బలహీనులు ఉన్నారో ఆ టైంలో మత మార్పులోనైనా మన సోదరులు, నేనేమంటాను వాళ్ళ తాతలు మా తాతలు అన్నదమ్ములు, ఈ ద్వేషభావం వద్దు, ఒకరి మీద ఒకరు వద్దు, ఈ పార్టీలు పెట్టి రాజకీయాలు వద్దు, మీరు బతకండి, మమ్మల్ని బతకనీయండి. ఇదే నా సిద్ధాంతం. బోలో భరత్.
అదే ఈ సినిమా సిద్ధాంతం కూడా, ఈ రజా గారి సిద్ధాంతం కూడా అదే, మా సిద్ధాంతం కూడా అదే. ఏ తమ్ముడు మాట్లాడితే జై శ్రీరామ్ అంటున్నావు. రాముడు ఒక డబ్బు సొత్తు కాదు. Is not belongs to B J P. He belongs to each and every one. He's God to each and every one. That's all. మేము రామ్ భక్తులమే. జై శ్రీరామ్. What this? I'm Hindu. మీరే కాదు హిందూస్, మేము హిందూసమే.